Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హుస్నాబాద్ నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించనున్న మంత్రి పొన్నం. చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించిన మన కోసం మనమందరం సేవా సంఘం. ఇంటి తాళం పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డ దుండగులు. పట్టణం పాలన వద్దు, పల్లె పాలనే కావాలి. సత్యనారాయణపురంలో మహిళల నిరసన. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులలో ప్రజా దర్బార్. ఇక వివరాల్లోకి వెళ్తే, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహేంద్ర హిల్స్ కాలనీ వాసులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ, నేను మల్కాజ్గిరికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్రంలో చైతన్యం ఎక్కువగా ఉన్న నియోజకవర్గం మల్కాజ్గిరి. ప్రజలు ఎప్పుడు కూడా ప్రలోభాలకు ఆశపడి ఓటు వేయవద్దని అనుకోరు. నాయకుడనే వాడు ఓట్ల కోసం, పదవి కోసం ప్రజలను పొల్యూట్ చేశారు, ప్రలోభ పెడతారు తప్ప ప్రజలు ఎన్నడూ ఆశించారు. ప్రజల బాధలు తీర్చడమే మా ఎజెండాగా, మా విజన్గా ఉంటుందని అన్నారు.
అన్న కొంచెం అమ్మ అమ్మ మామ ఇక్కడ
అక్కడ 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 స్టేజ్ దగ్గర అక్కడ కలుసు.
కొంచెం జర వెనకరా
ప్రతి ఒక్కరు అక్కడ కలవచ్చు.
అన్న ఒకసారి ఇక్కడ చూడండి.
గత ప్రభుత్వ విధానం వల్ల రాష్ట్రంలో పరిశ్రమలు అభివృద్ధి చెందలేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కర్నూలులో అన్నారు. కర్నూలు నగరంలో నూతనంగా నిర్మించిన వాసవి వైష్ణ వసవి భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ పారిశ్రామికవేత్తగా రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. కర్నూలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తనపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ భరత్ గారి నాయకత్వం, టీజీ వెంకటేష్ గారి నాయకత్వం.
భక్తార్తి విధ్వంసిని వందే వాసవి పురే సౌవర్ణ శృంగే మహా.
Give lot of guidance. ఆయన సపోర్ట్ అనేది చాలా గ్రేట్. అది చాలా మందికి అర్థం కాకపోవచ్చు, but he has given a great
పేరు తెచ్చుకొని ఎలక్షన్ లేకుండానే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ నామినేటెడ్ పోస్ట్గా.
రావాల్సిందిగా కోరుతున్నాము. తోట లీడర్షిప్ లేక, కరెక్ట్ రైట్ డైరెక్షన్లో తీసుకోపోలేక మనకు అట్లాంటి ఇండస్ట్రీస్ రాలేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. I have a great opportunity, ఎందుకంటే directly related to my subject కాబట్టి ఐల్ బి సో హ్యాపీ అనమాట. అట్లాంటి అంటే నేను విన్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎన్ని గ్రేట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో నేను హండ్రెడ్స్ కాదండి, థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్. సో మనము కరెక్ట్గా చేసి వాళ్ళకి కానీ మనం ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేసేదానికి మనం కానీ కరెక్ట్గా చేయగలిగితే మాత్రం గ్రేట్ ఆపర్చునిటీ, మన స్టేట్ గ్రో అయ్యేదానికి గొప్ప అవకాశం ఉంది. ఇక్కడ కర్నూలులో మీకు తెలిసి ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది. Lot of things can be done అండి. We will work very hard. So మీరు అందరూ కూడా టైం మేనేజ్, టైం అనేది చాలా క్రిటికల్ ఇష్యూ. ఈరోజు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత ముందుకు వచ్చి కదిలి నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. రేపు మరీ చీతు అనుకోరాదంటే నాకు కూడా టైం ఇచ్చి, ఎందుకంటే ప్రతి ఒక్కరు పిలుస్తుంటారు ప్రతి చోటిగా. That is not the thing. మనం చేసి ప్రూవ్ చేసిన తర్వాత మీరు ఎక్కడికి రామన్నా ఎప్పుడు రామన్నా వస్తుంటా, ఆర్ మనం ఎక్కడైనా ఎట్లయినా పోయేది ఉంటుంది, స్టేట్ వైడ్ టూర్స్ ఉంటాయి. వచ్చినప్పుడు ఆ టైంలో నేను లింక్ చేసుకొని వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బట్ దానికోసము ఒకటి ఏదైనా ఫంక్షన్ రావాలా సపరేట్ అంటే Half a day, full day పోతుంది. ఎందుకంటే time is very critical. Time పోయిన తర్వాత మరి మనం వెనక్కి తీసుకొని రాలేం కాబట్టి అందరు కూడా అర్థం చేసుకోవాలా. ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు గ్యారంటీ అటెండ్ అవుతాను. లేదంటే మా father any time is available and is being giving great service కాబట్టి ఫాదర్ కూడా అవైలబుల్ ఉంటారు. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అదొకటే. తర్వాత నేను చెప్పేది ఏమంటే, కర్నూలు ప్రజలు మన ఆర్యవైశ్యసే కాకుండా చాలా మంది నన్ను ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో కంటెస్ట్ చేస్తున్నాడు వాడు టీజీ భరత్ మనోడు అని చెప్పి, మనవాడు, మన తమ్ముడు, బ్రదర్, మనవాడు, anything whatever they think అట్లా అంటే వాళ్ళకి నేను గెలిచిన తర్వాత వాళ్ళలో ఆనందము, వాళ్ళలో feelings I could easily understand అనమాట. చాలా నిజంగా it's a great honour. ఎందుకంటే to serve the people and do my best, give the best అనేది మనం చిరస్థాయిగా నిలిచిపోయే ఒక గొప్ప అవకాశం ఇది. అందరికీ తెలుసు, పొలిటికల్లో గ్రోత్ వచ్చిన తర్వాత, ఒక పదవి వచ్చిన తర్వాత ఏదైనా చేసినామంటే లైఫ్ లాంగ్ మనం గుర్తు చేసుకుంటాం. ఈరోజు రోశయ్య గారిని కానీ ఇట్లా పెద్ద ఈవెన్ మొన్న కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా పొట్టి శ్రీరాములు గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో. అసెంబ్లీలో మీరు చూసింటారు. సో ఇట్లా గ్రేట్ లీడర్స్ని లైఫ్ లాంగ్ తలుచుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి it's a great opportunity. I give my best, do my best. So మీ అందరి సహ సహకారాలు నా పైన ఉంటుందని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Nalgonda Mahatma Gandhi యూనివర్సిటీలో విద్యార్థులే వంట చేసుకుంటున్న వైనం. నల్లగొండ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో హాస్టల్లో మెస్లో డైనింగ్ హాల్ హెల్పర్లు లేక విద్యార్థులే చపాతీలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
సారు మనం సార్తో.
ప్రైవేట్ వ్యక్తులను ప్రభుత్వ కార్యాలయంలో ఎలా అనుమతిస్తారు? జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి సీరియస్. సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని నిధులు నిర్వహించాల్సిన అవసరం ఏంటి? బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని ఆర్ఐని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్ నమస్కారం sir.
One ninety six sir ఇది.
కలెక్టర్ గారు, జేసీ గారు, మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఏ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు.
మొత్తం దొంగలే ఉంటాయి.
ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు సండే నాడు ఆర్ఏ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got he got third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, he's the third person, not even an employee.
Secretary మునాను
And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల?
చెప్తారు.
చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాసుకో
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదేనా?
ఏమన్నా
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని.
సార్ నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్కుతోని.
చూడండి సార్, నా రైటింగ్ సార్. సార్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా?
సైలెంట్
రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press మీరు అందరినీ అందరినీ మీరు ప్రెస్ వాళ్ళు ఇక్కడ కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉన్నాను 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 నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల ఆరు వందల పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి కూర్చొని
బక్రీద్ బక్రీద్ పండుగ ఓపెన్
ఓపెన్ చేసి
రాసుకో.
సార్, ఓపెన్ చేసినాం సార్,
ఎక్కడుందా ఓపెనింగ్?
ఏ దొంగ లెక్కలు ఎక్కువ.
ఎక్కడుందా ఓపెనింగ్?
సర్టిఫికేట్లకు వస్తుంది.
నాకు గుడికి వస్తే మొట్ట ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. ఇదంతా దొంగ ఎవరు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరన్న రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దా ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల వేసిపించి ఆమె తెప్పించి సైన్ తెప్పిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్ద పెద్దరాయల గుడి కాడిది ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి?
ఏందా
నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేయించినావా? అని నా లెటర్ వస్తే ఏదని చెప్పి ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది నేను నా రిపోర్ట్ ఇచ్చిన
నో
నువ్వు రిపోర్ట్
రెండు మూడు
పంచనామా
నాకు ఏడిచ్చినావు నువ్వు నువ్వు ఏడిచ్చినావు?
సార్
పంచనామాలు రాసుకున్నాం.
నా హత్యకరడానికి నేను కోర్టులకి అయినా కూడా ఏ సార్
ఎవరి
రికార్డు మనకు తెలియకుండా చెప్పాం సార్. దాని తప్ప
అంటే ఆయనకి తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకైనా జాబ్ ఇక్కడ?
లేకుంటే చేసినాం.
ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్ ఓవర్లోడ్ ఉంది
సార్ ఇంతకుముందు ఇంతకుముందు ఏమో సార్ సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా, ఎంఆర్ఓ అనుకుంటా ఆయన,
రిజైన్ చేసుకో, రిజైన్ చేసుకో ఆయనకి తెలియనప్పుడు.
నేను రిటైర్డ్.
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ, మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
ఏమో రిటైర్ ఎంఆర్ఓ సాయి సార్ ఎమ్మడి ఉంటాడు ఎంఆర్ఓ సార్. నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను.
అబ్బా అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే ఇట్లా చేసినందుకే నేను అడిగి మా విషయం అయితే చెప్పి అంగి వాటి కొట్టిరు నిన్న.
రెండు మూడు ఇదంతా మూడు మూడు
మాజీ సరే నెంబర్ టూ సెవెంటీ ఫైవ్ ఇమాజిబుల్.
పాఠశాలకు రాకుండా వివాహేతర సంబంధం పెట్టుకుని మహిళతో ఉండగా పట్టుకుని చెట్టుకి కట్టేసిన చితకబాదిన స్థానికులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వారావుపేట మండలం నెమలిపేటలో రామదాస్ అనే ఉపాధ్యాయుడు పాఠశాలకు రాకుండా వివాహేతర సంబంధం పెట్టుకుని ఓ మహిళతో ఉండగా ఆమె భర్త మరియు గ్రామస్తులు చెట్టుకు కట్టేసి భౌతికంగా దాడి చేయగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన.
పోయిన పర్వాలేగా పోయింది. ఏ నీకు భార్య ఉంది కదా, నీకు భార్య చచ్చింది కదా, ఆడపిల్ల లేదా మీ ఇంట్లో? అమ్మ తల్లి లేదా? ఏం చేయాలి నువ్వు?
పట్టు
ఏంటి చెప్పు, ఏంటి అసలు చేయడమేనా?
దింపేసి మనం
ఏ అప్పనంగా ఉన్నారా? మా మా లేడీస్ అంటే అప్పనంగా ఉన్నారా? చెప్పు, మొత్తం లేకపోతే చంపేస్తాం ఇక్కడ, నేను చంపేస్తా.
పదిహేను మంది ఏమే ఏం వాడుకుంటున్నావు?
వాళ్ళని కొట్టొద్దట, మీరు పట్టుకుని ఇక్కడ పెట్టుకోవాలి. ఏం మాట్లాడుతున్నారు అసలు?
పూజించండి.
పూజించండి. రేపు మీ ఇంట్లో జరుగుతుంది, మీ ఇంట్లో సిగ్గులేదు.
కొట్టు అదిగో ఎక్కడే ఉంటారు, ఏటు వెళ్తారు?
నీ వల్లే
ఈ ఊర్లోనే ఉన్నారబ్బా, నీకు మూడు మూడు ఉన్నారబ్బా, ఈ ఊర్లోనే ఉన్నారబ్బా, మాకు తెలుసు.
ఎలా
ఈ ఊర్లోనే ఉన్నారబ్బా, ఈ ఊర్లోనే. బయట నీకు బయట నీకు పది మంది ఉన్నారబ్బా, మాకు తెలుసబ్బా, మాకు తెలుసు. ఈ ఊర్లోనే.
మూడోదమ్మా.
ఫోన్ మాట్లాడు. ఆ ప్రెస్ వాడు ఫోన్ చేయ, ప్రెస్ వాడు ఫోన్ చేయి.
అయ్యో
కొట్టరా రే.
బసారి అయినా తొందరలే కానీ
అయితే ఈయన
దాని
దాని
దానిపమ్మ
దీనికి లంచం చేత పోరా. దీని అమ్మ దీని మామూలు పొలం మీద అనుకుంటుందా?
ఈయన పోయి పాదెంగోల చీరు పాదెంగోల.
ఆ ప్రెస్ వాడు ఫోన్ చేయ, ఆ ప్రెస్ వాడు ఫోన్ చేయి. ఎవరు ఈనాడు ఈటీవీ మొత్తం నేను మొత్తం చెప్పు. మామూలు మైతేరా ఇది అందరూ రోడ్డు ఎక్కి మైతే మా పిల్ల ఇల్లు ఈ ముండ కొడుకు పిల్ల ఇల్లు ఈ ముండ తల ఊరాలకి దెంకిస్తే మా పిల్లకని ఇది లంచ. దీని అమ్మ బోగ పుత్తాని దంగ నీకు ముత్తుకోలు ఇల్లుడా?
చూడు ప్రెసిడెంట్ ఏమైందో, ప్రెసిడెంట్ ఏమైందో
కాదయ్యా, ఒక పంతులయ్యా ఆయన పిల్లంతో ఇండియా కాంటాడు పెట్టుకుంటాడయ్యా. అది లంచ, అది బోకర్ లంచ. ఈడు గురువు కదా, గురువు కదా, టీచర్ కదా, ఈడు పెట్టుకుంటాడా?
గురువు కదండి ఈ రోజు మేము కూడా ఉద్యోగాలు చేస్తున్నాం కదా, అట్లా చేస్తారా అసలు? ఏ ఊడరైనా ఇన్ని చోట్ల ఉద్యోగాలు చేసి ఒక్క దరిద్రుడు ఈ దరిద్రం ఇంత బిహేవ్ చేయడం.
ఏదో ఆల్రెడీ ఇంకోటి మేము పిలిచామయ్యా మాట్లాడి పంపిద్దామని, అయినా ఈడు రాలేదా? ఆ లంచ పిలవలే.
మా కుటుంబం ఎందుకు వస్తాడా వాడు?
అప్పుడు మాట్లాడి పంపిద్దాం అనుకున్నాం, ఇంట్లో వచ్చాడా?
ఇంట్లో ఇంట్లో వస్తాడు, మా ఇంట్లో వస్తాడు వాడు.
మామూలు పొగరు కాదు.
ఇంట్లో ఇంట్లో వస్తాడు మా ఇంట్లో.
అరే నీ పంతులని గౌరవం పోయిందా? చాలు చాలు, కొట్టకు కొట్ట కొట్ట కొట్ట.
మా ఇంట్లో వస్తాడా?
నిమ్మెంచువాను అనిపించువాను, నిమ్మెంచువాను అబ్బా, నిమ్మెంచువాను.
ఆడ సమ్మిది కూడా సత్తాలు పడ్డ ఇప్పుడు సప్పుడు. మరి దాన్ని కొట్టరే, ఆ లంచం కొట్టరే, మరి దాన్ని కొట్టించు, దాన్ని కొట్టించు.
ఎందుకు ఎందుకు వచ్చావయ్యా నువ్వు? విద్యా బోధన నేర్పడానికి వచ్చావా లేకపోతే ప్రజా ఆడదాన్ని ట్రాప్ చేయడానికి వచ్చావా? ఎంతమంది పడుకుంటారా? నీ భార్య అట్లే పంపిస్తావా నువ్వు వేరే వాడి పక్కలోకి? నీకు ఉన్నారా భార్య? వేరే వాడి పక్కలో పంపిస్తే నువ్వు ఊరుకుంటావా?
అది లంచ, అది బోకర్ లంచ, దాని బాధ మీదే
ఏ ఉద్య బుద్ధి లేక నీవు ప్రతి ఆడదాన్ని ట్రాప్ చేస్తావా నువ్వు? చూపిస్తా అన్ని ఉన్నాయి ఫొటోస్ అన్ని. ఎంత దరిద్రంగా ఉంటే
పిలిచి వార్నింగ్ ఇద్దామని చెప్పేసి పిలిచారు, పిలిస్తే రాలేదట.
వీడంతా అసలు ఎంత నరకయా నరకం మాకు నరకయా అసలు ఈ దరిద్రం ఉండాలి. ఇదిగో మా దరిద్ర మా దరిద్రం కొద్ది దరిద్రం మా దాని వల్ల మాకు మొత్తం పరువు మొత్తం ఒక్క రోజు కాదు, ఎన్ని నెలల నుంచి అండి మేము అసలు బయట చేసుకోలేకపోతున్నాం.
అది
జ్ఞాన చైతన్య ప్రతీకైన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంలో ధార్మిక చత్తాద శ్రీ వైష్ణవ సమాఖ్య వేదిక లోగోను ఆవిష్కరించారు. యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు నల్లతిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు సనాతన సంస్కృతి పరిరక్షణ ధర్మ ప్రచారం కోసం సత్ సంకల్పంతో ఏర్పాటైన ఈ సంస్థ సమాజాన్ని ఆధ్యాత్మిక వైపు నడిపిస్తుందని అనుగ్రహించారు. నల్లం తీగల్ లక్ష్మీ నరసింహాచార్యులు వారి గౌరవ అధ్యక్షతన సనాతన ధర్మ పరిరక్షణ, సకల జనులకు ఆధ్యాత్మిక చైతన్యం అందించేందుకు ధార్మిక చత్తాద శ్రీ వైష్ణవ సమైక్య వేదిక కృషి చేస్తుందన్నారు. ఆ సంస్థ అధ్యక్షులు తోమాల కొండస్వామి, ప్రధాన అర్చకులు నల్లతీగల్ లక్ష్మీ నరసింహాచార్యను సగౌరవంగా సత్కరించారు.
శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామినః పాంచాన్నికే కుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవారాధన కరమణీయధ్యా ప్రదర్శి.
ఈ యొక్క ముద్ర శాత్తాధర శ్రీ వైష్ణవ ముద్రను తయారు చేయడం జరిగింది. దాంట్లో ప్రధాన దేవతగా ఎవరున్నారయ్యా? సుదర్శన పెరుమాళ్ళు ఉన్నారు. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ. పెరుమాళ్ళు దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన చేయాలంటే పెరుమాళ్ళ యొక్క ఆజ్ఞ ఎప్పుడూ కూడా సుదర్శన పెరుమాళ్ళకే ఉంటుంది. పెరుమాళ్ళ చేతిలో ఉన్నప్పుడు అది ఒక దివ్యమైనటువంటి ఆయుధం. పెరుమాళ్ళను వీడినప్పుడు అది ఒక సంహారానికి, లోక కళ్యాణానికి హేతుభూతమయ్యేటువంటి ఒక దివ్యమైనటువంటి స్వరూపం. ఆ తర్వాత ఆళ్వార్లలో కూడా సుదర్శనుడే ఆళ్వారు అవుతారు. భక్తి ప్రపత్తి మనలో ఉండబడేటువంటి అహంకార నిరసనను వధించాలంటే ఆ సుదర్శనుడే మనకు ఆదర్శం అని ఈ శాత్తాధర శ్రీ వైష్ణవ సమైక్య వేదిక ఏదైతే ఉందో దాన్ని వీరు పతాకావిష్కరణలో ఇచ్చి అన్ని అంశాలు చేర్చడం జరిగింది. అంతేకాకుండా సుదర్శనంలో అష్టదళ పద్మం అంతా కూడా లిఖింపబడి ఉన్నది. అష్టదళ పద్మంలో ఎవరుంటారండి? అణిమ, లఘిమ, గరిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, విమీసత్వ, వసిత్వాలన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా అష్టలక్ష్మి విభ్రాజితమైనటువంటి స్వరూపం కూడా ఉంది. అంతేకాకుండా ఈ ప్రపంచమంతా కూడా వృత్తాకారంలో ఉండి ఈ వృత్తము అండకటాహాన్ని మనకి సూచిస్తుంది. దాన్ని ఛేదించుకుంటేనే మనకి ముక్త పురుషాత్మ సిద్ధించి పరమాత్మ దగ్గరికి సాయుధ్యం చేరటానికి హేతువవుతుంది.
పెద్దపల్లి పట్టణంలోని రైల్వే కాలనీలో ఇంటి తాళం పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డ దుండగులు ఏడు తులాల బంగారం, పదిహేను తులాల వెండి, పదివేల నగదు ఎత్తుకెళ్లినట్లు సమాచారం. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
దేని గురించి? దీని మీద కూడా చేసిన.
కింద వేసిండాడు ఛానళ్ళలో అవుతారా ఇప్పుడు? నా పేరు రమాదేవి. మేము మా మా పిల్లలిద్దరు, ఆయన నేను ఉంటాం ఇలా. అయితే మా ఇప్పుడు మొన్నటి నుంచి మా ఆయనకు ట్రైనింగ్ అని హైదరాబాద్కి పోయిండు. మా బాబు అక్కడ హైదరాబాద్లోనే ఉంటాడు, మా పాప హైదరాబాద్లోనే ఉంటుంది. నిన్న మేము టెంపుల్కి వెళ్దామని పెద్దమ్మ తల్లి టెంపుల్ కానీ హైదరాబాద్కి పొద్దున ఏడున్నరకు పోయినా. తాళం వేసిపోయినా నేను, ఈడ ఆడ తాళం వేసిపోయినా. పొద్దుగాల నేను పోగా నేను పోయినా, పోయేటప్పుడు ఆ షాప్ వాళ్ళు వాళ్ళందరూ చూసిర్రు. నేను పోయి పోయినా అక్కడికి పోయి మేము మా దర్శనం చేసుకున్నాము. అక్కడ ఇంకో వెంకటేశ్వర స్వామి గుడికి పోయినాం, అన్ని పోయినాం. ఆరు గంటలకు మాకు మళ్ళీ ఇటు వచ్చినాం. రిటర్న్ వస్తే బస్సులు దొరకక ఎనిమిది గంటలకు ఒక బస్సు దొరికింది. ఏం వచ్చినాం. ఇక్కడికి వచ్చే వరకు ఐదు గంటలు అవుతుంది కదా. జేవీఎస్ కాడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు పన్నెండున్నర అయింది. మేము ఇంటికి వచ్చి ఆ గేట్ తాళం తీసినాం. లోపలికి వచ్చి ఇక్కడ చూసే వరకు మాకు ఇది లేదు, తాళం తీసి ఉన్నది, గే డోర్ ఓపెన్ చేసి ఇటు చూసి ఇక్కడ చూసే వరకు ఏమున్నది, మొత్తం బీరువాలకి వెళ్ళి బట్టలు తీసి బంగారం అంతా ఎత్తుకుపోయింది. ఎనిమిది తులాల బంగారం, పదిహేను తులాల వెండి, నా కొడుకుది వాచి, ఈ సెల్ ఫోన్లు ఆరు, అక్కడ ఒకటి వెండిది అది కప్పు, దీపం, ముడ్డి గొలుసు నాకు.
రైతన్నల సంక్షేమమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్యేయమని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద నియోజకవర్గ వ్యాప్తంగా తరలివచ్చిన రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల హామీలలో భాగంగా రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగిన కేబినెట్ భేటీలో ప్రకటన చేశారన్నారు. ఆగస్టు పదిహేనులోపు రైతుల రుణాలు మాఫీ చేయడమే కాకుండా వచ్చే సీజన్లో పండించే వరి ధాన్యంపై ఐదు వందల రూపాయల బోనస్ కూడా చెల్లిస్తామని పేర్కొన్నారు.
గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. ఆ ఆరు నెలల వంద రోజులు ఎన్నికల కూడి ఉంది. మిగతా తొంభై రోజులే, తొంభై తొంభై రోజులే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఇవాళ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి క్లియర్గా చెప్పడం జరిగింది. రైతులకు నేను మాట ఇస్తా ఉన్నా, ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత ముఖ్యమంత్రిగా నాది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఏదైతే ఆనాడు పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతాంగానికి మాట ఇచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మరి మొన్న శుక్రవారం రోజున క్యాబినెట్ మీటింగ్ పెట్టి క్యాబినెట్ సా క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి విధి విధానం ఖరారు చేయడం కోసం సబ్ సబ్ కమిటీ చేసి తుమ్మల నాగేశ్వర ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ కమిటీ చేసి మరి వాళ్ళ రైతుల రుణమాఫీ చేయడం కోసం జూలై పదిహేను లోపల ఒక నివేదికను ఇవ్వండి అని చెప్పి ఆదేశించి ఇవాళ పంద్రా ఆగస్టు లోపల కటాఫ్ డేట్ పెట్టుకొని రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే ప్రకటించి క్యాబినెట్లో ఆమోదం పొందవేసినటువంటి కాంగ్రెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధానంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన స్థానిక శాసనసభ్యునిగా మనందరి తరఫున నేను హర్షం వెలిబుస్తా ఉన్నా. దీన్ని వంద శాతం స్వాగతిస్తా ఉన్నా.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.